నేను ఎవరిని వేసినా ఇంకా వస్తుంది పేషెంట్లో.
మనం పశువుల డాక్టర్ అనుకుంటారు సార్.
అరే పేషెంట్ అనుకుంటారా?
ఎందుకంటే సార్ బిల్లు ఉండదు సార్.
చూద్దాం, వెయిట్ చేద్దాం ఒకసారి. అది
అరే స్టాక్ అయిపోయినట్టుంది సార్, ఇది రేపు తెప్పియాలి
స్టాక్ ఎవరు వస్తలేరంటే స్టాక్ అయిపోయిందంట.
సార్. వాళ్ళు వస్తారు సార్, వస్తారు సార్, వాళ్ళు వస్తారు సార్.
వస్తారా?
కూర్చోండి
కూర్చో. ఇట్లా
సార్. చెప్పండి, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా సార్కే చెప్పండి అంటారు.
ఏమైంది?
మోకాలు నొప్పులు సార్.
మోకాళ్ళ నొప్పులా? ఎప్పటి నుంచి?
రాత్రి నుంచి.
ఇంత పూర్వం లెక్కున్నా మోకాళ్ళ నొప్పి ఏంటయ్యా నీకు?
ఏమో తెలియదు సార్.
మోకరిల్లావా?
అదేం లేదు సార్.
అదేం లేదంటే ఇప్పుడు ఈ ఏజ్లో యంగ్ పోరని మోకాళ్ళ నొప్పి అంటే సరేలే ఆగు. స్టెథోస్కోప్ ఏది? కనెక్ట్ అవుతుందా?
అవుతుంది సార్.
దగ్గరికి రా.
జండు బామ్.
కొత్త రకం స్టెథోస్కోప్ ఫైవ్ జీ లాంటిది ఇది. నేను ఎంబీఏ చేసినాను, నాకు చెప్తున్నావా?
సార్.
దగ్గరికి రా. Five six seven eight nine ten level.
Sir గుండె ఇక్కడ సార్ ఉంటుంది సార్.
నాకు చెప్తున్నావా? చేసుకుందాం మరి వచ్చి చెక్ చేద్దాం. అంటే అది గుండె అనేది నరము ఒక్క కాడ ఉండదు కదా, కొట్టుకుంటా కొట్టుకుంటా తిరుగుతుంది అది.
సార్.
అందుకే అటు చూస్తున్నా అన్నట్టు కొట్టుకుంటుందా లేదా అని.
సార్. సార్, నాకు మోకాళ్ళ కాడ నొప్పి అయితే మీరు గుండె కాడ చూస్తుర్రేంది సార్?
అది కాదా, గుండెతోనే కదా అన్నీ నడిచేది. ఇప్పుడు ఇది కరెక్ట్ ఉంటేనే ఇప్పుడు నేను అక్కడ సూదియాలి అట్లా, అర్థమైందా నీకు? కొన్ని గోళీలు మబ్బులు ఒకటి గంటలకు వేసుకో, మళ్ళీ తిన్నాక ఎనిమిది గంటలకు ఒకటి, సరేనా?
సరే.
అందరికి చెప్పు, ఇక్కడ డాక్టర్ వచ్చినా చెప్పు అందరికి.
ఫీ ఫీజు ఎంత సార్? ఫీజు.
ఐదు వందలు.
సార్ ఇంకో పేషెంట్ వస్తుంది సార్.
రమా.
అక్కడ కూర్చోండి సార్.
సమస్య ఏంటయ్యా?
డాక్టర్ గారు వస్తలేదు డాక్టర్ గారు.
అదే ఏమొస్తలేదు?
దొడ్డికి డాక్టర్ గారు.
దొడ్డికా? చెప్పడానికి ఇంకా మొహమాట పడతావు. దా పడుకుందా.
బెడ్ లేదా డాక్టర్ గారు?
ఏదైతే ట్రీట్మెంట్ అయితే వస్తుంది కదా, అడ్జస్ట్ చేసుకోవాలి ఎట్లా. పుజ్జయ్య పుజ్జయ్ పుజ్జయ్ పుజ్జయ్య ఇంకా ఇంకా
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఇంకా
Acho chango eh.
Sir sir వెళ్ళండి సార్.
కందిపప్ప స్మెల్ ఘోరంగా వస్తుంది.
అవును డాక్టర్, మీకు తెలుసు.
విసిరినావు కదా, తెలిసిపోయింది. ఇంకొక ఇంజక్షన్ ఇవ్వాలనా?
ఏముంది డాక్టర్? తీసుకోండి సార్, తీసుకోండి సార్.
అరే తీసుకో. అరే అరే గట్లా, అరే పట్టుకో పట్టుకో పట్టుకో, తీసి పట్టుకోవే. ఏ పైసలు ఇచ్చుకోవే.
ఇన్ఫెక్షన్
అరే పైసలు, అరే పైసలు ఇచ్చుకోవే. ఎవరా అంత ఏడాక పట్టుకొస్తావు?
సార్, వాళ్ళు వచ్చి సార్. ఏమో సార్, పోక పోగా ఎన్నో పైసలు అందిస్తారు, ఎంత కష్టపడ్డా.
ఏందా పైసలు లేకుండా పోతాడు, దొడ్డికి వస్తలే అంటాడు.
మన పర్సనల్ డాక్టర్ అని తెలిసిపోయినాం సార్.
అదే అదే తెలుస్తుందా?
ఎందుకు తెలియదు సార్, మనం చేసి ట్రీట్మెంట్.
మంచిగా ట్రీట్ చేస్తాను. గుండెకి ఇటు సైడ్ ఉంటున్నాను ఎందుకు?
అదే సార్, నెక్స్ట్ వాళ్ళు వస్తారు ఇంకా. సార్ అంటున్నా వస్తున్నట్టుగా సార్.
ఏమైందయ్యా అంత గట్టిగా ఎందుకు వస్తున్నావు?
పేషెంట్ వస్తుంది,
ఈయనే కదా ఉన్నదే.
రమ్మనాలా సార్?
రమ్మను.
అరే రే వెళ్తీరా రే.
బాబు అయ్యా.
Acho chango eh.
వెళ్తీరా వెళ్తీరా ఇంకా మళ్ళా.
ఏనంటే ఏంట్రా ఏదో వెనక మళ్ళీ అంట ఏదో ఏంట్రా?
ఇదేనా సార్? ఇదేనా సార్ ఎంత అంటే?
అబ్బా చనిపోయినారా? సరే సార్, నేను వేస్తాం మరి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏడ దొరుకుతారా ఇసంటోళ్ళు? ఆయన ఎంత ఎందుకు వచ్చిండు అసలు, ఎందుకు పోయిండు, నాకేం అర్థమవుతలేదు. ఏమంట ఇయ్యాలంట ఏదో చూస్తావేందా అట్లనే ఎలగొట్టక.
ఏమో సార్, నాకు కూడా తెలియదు సార్. ఎందుకు వచ్చినా కూడా తెలియదు సార్ నాకైతే.
నిజం చెప్పు, నువ్వు వైఫై పాస్వర్డ్ చెప్పావు కదా.
నిజం సార్. చె- చెప్పలేదు సార్. చె- చెప్తున్నా సార్. సార్ వచ్చిన వాళ్ళంతా మన మనం పశువుల డాక్టర్ అన్న వాళ్ళకి తెలియదా సార్?
నా పర్ఫార్మెన్స్ చూసినావు ఎట్లుంటుందో మరి అట్లుంటుంది.
అవును సార్, మీరు చాలా గొప్పలు సార్ మీరు.
నువ్వు ఎంత లేపినా నీకు వెయ్యి రూపాయల జీతం.
సార్.
ఏం చేయమంటా బాయ్, ఒక్కడు ఒక రూపాయి ఇచ్చిపోతలేడు. వాడు వచ్చి దొడ్డికి వస్తలేదు అంటాడు, మళ్ళీ సూదిస్తా అంటే వెళ్ళిపోయినాడు. వాడేమో వచ్చి పబ్జి ఆడుతా అంటాడు. ఏందేందో.
వచ్చిన వాళ్ళు ఓవర్ ఫీల్ చేయలేదు సార్. అంతా రే రేపిస్తాం ఆపిస్తాను అన్నారు తప్పదు.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే, చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ.
సార్ సార్ ఆపండి సార్ మీ డ్రీమ్ సాంగ్.
సారీ, ఏమైంది?
ట్రీట్మెంట్ చేయండి సార్.
వస్తలేదు సార్.
ఏందా నీకు కూడా దిడ్డికి వస్తలేదా?
అది కాదు సార్.
మరి ఏందయ్యా ఇది వస్తలేదా?
అది కూడా కాదు సార్.
మరి ఏందయ్యా ఏం వస్తలేదు నీకు?
ఆర్సీబీ కప్పు వస్తలేదు సార్, ఏం చేయాలి సార్?
ఆర్సీబీ కప్ వస్తలేదా? నేనేమైనా క్రికెట్ జాతకాలు చెప్తానా? ఆర్సీబీ కప్ వస్తలేదు, పొక్క వస్తలేదు, ఈ అన్నీ ఏంది ఏడంగా వస్తుంది దినేష్?
ఏమో సార్, మనకి తెలుసు సార్. ఇప్పటికి ముగ్గురు వస్తే ముగ్గురు నన్ను అన్నావు సార్.
పంపించావా?
నేనేమైనా కావాలని పట్టుకొస్తున్నా సార్?
పంపి పంపేవయ్యా.
ఏ నడు నడు నడు, నువ్వు అంటే కప్పు వస్తున్నా అంటే నాకంటే జాగ్రత్త చెప్తున్నావా సార్ ఏమన్నా? నడు.
ఎడ దొరుకుతారేమో. ఛీ, నీ అమ్మ హాస్పిటల్ పాపం.
అంతా ఏంది?